ఆధునిక యుగ ఆరంభంలో ఒక ఖండం నుండి ఇంకో ఖండానికి మహాసముద్రాలు, సముద్రాలు దాటుకుంటూ నౌకాయానాలు చేసేవారు సమయాన్ని ఎలా తెలుసుకునేవారు? వాళ్ళు ప్రయాణిస్తున్న నౌక యొక్క వేగాన్ని ఎలా లెక్కించేవారు? వారు ఎలాంటి పరికరాలు ఉపయోగించేవారు? దాని యొక్క శాస్త్రీయత ఏమిటి? సమయాన్ని ఎలా నిర్ధారించుకునేవారు అనే విషయాన్ని చెప్పుకునే క్రమంలో మనం ప్రత్యేకంగా హవర్ గ్లాస్ గురించి చెప్పుకోవాలి. రోజువారీ కార్యకలాపాలు ఎలా జరుగుతున్నాయి అని నిర్ధారించుకునేందుకు ప్రాచీన కాలం నుండి సమయాన్ని లెక్కించేందుకు మన పూర్వీకులు అనేక ఏర్పాట్లు చేసుకునేవారు. ఆ నీడల ఆధారంగా సమయాన్ని తెలుసుకోవడం అనేది ఒక ప్రాచీనమైన సమయాన్ని లెక్కింపు పద్ధతి. అదేవిధంగా నీటి నీటి గడియారం సహాయంతో, అంటే బొట్లు బొట్లుగా నీరు పడుతూ ఉంటే దాని ఆధారంగా సమయాన్ని లెక్కించడం అనేది కూడా చాలా కాలం నుండి వాడుకలో ఉన్నది. ఇక మహాసముద్రాల మీద ప్రయాణించేవారు తాము ప్రయాణిస్తున్న ప్రదేశాన్ని, ముఖ్యంగా రేఖాంశాన్ని నిర్ధారించుకునేందుకు వారికి సమయాన్ని ఖచ్చితంగా తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యమైన అవసరం. ఈ క్రమంలో నౌకాయానాలు చేసేవారు సమయాన్ని లెక్కించేందుకు ఉపయోగించిన ఒక అద్భుత పరికరము హవర్ గ్లాస్. ఒక సన్నని ఇరుకైన రంధ్రం కలిగిన రెండు గాజు గోళాలను అతికించడం ద్వారా అందులో ఇసుకను నింపి అందులో ఒక భాగంలో ఇసుకను నింపి ఆ ఇసుక గురుత్వాకర్షణ శక్తి ఆధారంగా కిందికి జారే విధంగా ఏర్పాటు చేసేవారు. ఈ హవర్ గ్లాస్ ద్వారా వాళ్ళు సమయాన్ని ఖచ్చితంగా లెక్కించేవారు. ఒకవైపునున్న ఇసుక ఇంకొక వైపుకు జారడానికి పట్టిన కాలాన్ని నిర్ధారించడం ద్వారా వాళ్ళు సమయాన్ని లెక్కించేవారు. ఆ విధంగా పూర్వకాలంలో మహాసముద్రాల మీద ప్రయాణించే నావికులు రోజువారీ సమయాన్ని లెక్కించడానికి వారికి బాగా ఉపయోగపడిన పరికరము ఈ హవర్ గ్లాస్. అంటే సాధారణంగా పగటి సమయంలో సూర్యుని యొక్క స్థానాన్ని బట్టి, నీడలను బట్టి సమయాన్ని లెక్కించే అవకాశం ఉండేది. రాత్రి సమయంలో చుక్కల స్థానం, నక్షత్రాలు, చంద్రుని స్థానాన్ని బట్టి సమయాన్ని తెలుసుకునేవారు. కానీ వాతావరణ పరిస్థితులు అందుకు అనుకూలంగా లేనప్పుడు సమయాన్ని నిరంతరం లెక్కించేందుకు వారికి ఈ హవర్ గ్లాస్ అనేది చాలా చక్కగా ఉపయోగపడింది. క్రోనోమీటర్ ఆవిష్కరణ తర్వాత సమయాన్ని మరింత ఖచ్చితంగా లెక్కించే విధంగా ఏర్పాటు జరిగింది. క్రోనోమీటరు నా నావికులు ఉపయోగించే ఈ క్రోనోమోటర్ క్రోనోమీటరు ఎల్లప్పుడూ గ్రీనిచ్ సమయాన్ని చూసే విధంగా దాన్ని ఏర్పాటు చేసుకునేవారు. రోజువారీ సమయాన్ని గ్రీనిచ్ సమయంతో పోల్చుకోవడం ద్వారా తాము గ్రీనిచ్ సమయం కన్నా ఎన్ని గంటల ముందు ఉన్నామో, ఎన్ని గంటలు వెనకున్నామో వాళ్ళు నిర్ధారించుకునేవారు. ఆ విధంగా వాళ్ళు తాము ఏ ఏ రేఖాంశం మీద ప్రయాణిస్తున్నామో నిర్ధారించుకునేవారు. దాని ఆధారంగా తాము చేరుకోదలసిన తాము చేరవలసిన ప్రదేశము ఇంకా ఎంత దూరం ఉన్నదో వాళ్ళు ఒక అంచనాకి వచ్చేవారు. నౌకా యాత్రికులకు బాగా ఉపయోగించిన పరికరము హవర్ గ్లాస్. అదే సమయంలో ఎంత వేగంతో వారు ప్రయాణిస్తున్నారో, అంటే ఒక గంటకి ఎన్ని మైళ్ళ వేగంతో వాళ్ళు ప్రయాణిస్తున్నారో నిర్ధారించుకునేందుకు వారు నౌకకు చివరి భా వెనుక భాగంలో ఒక దారాన్ని వదులుకుంటూ వచ్చేవారు. దీన్ని క్లిప్ లాగ్ అంటారు. ఆ దారము ఆ దారం ఎన్నిసార్లు వదులుతున్నారు అనే దాన్ని బట్టి వేగాన్ని అంచనా వేసేవారు. అంటే ఎన్ని గంటలకు ఎంత వేగంతో ప్రయాణిస్తున్నదనే వాళ్ళు అంచనా వేసేవారు. ఆ విధంగా మెకానికల్గా మనుషుల సహాయంతో ఈ హవర్ గ్లాసు, క్లిప్ లాగ్ సహాయంతో వాళ్ళు నౌక యొక్క వేగాన్ని అంచనా వేసేవారు. ఈ విధంగా పూర్వకాలంలో నౌకాయానాలు చేసేటప్పుడు ఖచ్చితమైన ప్రయాణ దూరాన్ని, ప్రయాణ వేగాన్ని లెక్కించేందుకు లెక్కించేందుకు నౌకా యాత్రికులకు ఉపయోగపడిన ఒక గొప్ప పరికరము ఈ మరైనర్ hourglass. ఈ హవర్ గ్లాస్ ఎలా పనిచేస్తుందో, దాని వెనుక ఉన్న మెకానిజం ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఆధునిక యుగ ఆరంభంలో వివిధ ఖండాల మధ్య మహాసముద్రాలలో నౌకాయానాలు చేసే నావికులు సమయాన్ని లెక్కించేందుకు ఉపయోగించిన పరికరము ఈ అవర్ గ్లాస్. నౌకాయానాల సమయంలో నావికులు ఉపయోగించిన అవర్ గ్లాస్ ఎలా పనిచేస్తుందో వివరించే వర్కింగ్ మోడల్ ఇది. ఈ పరికరంలో కనిపిస్తున్న విధంగా పైభాగం గాజు కప్పులో ఉన్న ఇసుక దిగువ ఉన్న గాజు కప్పులోనికి పూర్తిగా జారిపోవడానికి ఒక గంట సమయం పట్టే విధంగా ఈ పరికరాన్ని రూపొందించేవారు. ఇసుక పూర్తిగా జారిపోయే సమయానికి ఒక గంట పూర్తి అవుతుంది. తిరిగి దీన్ని తలకిందులు చేయడం ద్వారా మరొక గంటను లెక్కించేవారు. ఈ విధంగా ఈ పరికరం సహాయంతో నావికులు సమయాన్ని లెక్కించేవారు. నౌకాయాత్రికులకు శీతోష్ణ స్థితిగతుల్లో వచ్చే మార్పులకు అతీతంగా సమయాన్ని లెక్కించడంలో ఈ పరికరం చక్కగా ఉపయోగపడేది. తరగతి గదిలో భౌగోళిక అన్వేషణల పాఠం బోధించే సందర్భాల్లో ఇటువంటి వర్కింగ్ మోడల్స్ విద్యార్థులకు చక్కగా ఉపయోగపడతాయి.